హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. Chapati పిండి, రోటీ పిండి మనం ఈ రోటీ మేకర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇందులో తయారు చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోటీ మేకర్లో ఇలా మిక్సీ జార్లో ఎలా పిండి తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ మిక్సీకి ముందుగా ఇది పెట్టుకోవాలండి. ఈ roti maker పెట్టాలంటే ఇది ముందు ఫిట్ చేసుకోవాలి. కూరల కటింగ్ కూడా ఇది ఇలాగే ఫిట్ చేసుకోవాలండి. ఇలా పైన roti maker పెట్టుకోవాలి. పిండి కలపడానికి కావలసిన పరికరం ఉంటుంది కదా, అది కూడా పెట్టేసుకోవాలి. ఇదైతే అన్ని జార్లకి పెట్టాలండి, ఇది కంపల్సరీ ఉండాలి. ఇదనమాట పిండి కలుపుకునేది. ఇది పెట్టేసిన తర్వాత పైన మూత పెట్టుకోవాలి. ఈలోగా మధ్యలో మనం పిండి అది వేసేసుకుందాము. నేనైతే 2 కప్పుల పిండి వేస్తున్నానండి. నేను ఇది మల్టీగ్రెయిన్ ఆటా అండి ఇది. అలాగే కొద్దిగా సాల్టు, ఒక 2 స్పూన్ల వరకు నూనె వేస్తున్నానండి. ఆయిల్ అయితే కంపల్సరీ వేయాలి, వేయకపోతే అంటుకుపోతుంది. 2 కప్పులకి 2 స్పూన్లు ఆయిల్ వేసాను. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా మూత పెట్టేసుకోవాలి. నేనైతే 2 కప్పుల పిండికి 1 కప్పు వాటర్ వేసానండి. ఇది మాత్రం మనం చూసుకుని వేసుకోవాలండి. ఒకసారి 2 సార్లు చేస్తే తెలిసిపోతుంది మనకే క్వాంటిటీ ఎంత వేయాలో. ఇది మల్టీగ్రెయిన్ ఆటా కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది, వాటర్ అయితే ఎక్కువ పట్టదు. అదే మామూలుగా గోధుమ పిండి అయితే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఒకసారి మనం చేసుకుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకోవడమే. ఇలా అయ్యేటప్పుడే ఒకసారి మనం ఆపి మళ్ళీ చూసుకోవచ్చండి. పిండి పలచగా ఉంటే కొంచెం పిండి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. అలా ఒకసారి 2 సార్లు మనం చూస్తే అలవాటైపోతుంది. నేనైతే ఇలాగే రోజు కూడా పిండి ఫ్రెష్గా కలిపి రోటీలు చేసుకుంటున్నానండి. ఇంకా మర్దనా చేయాల్సిన అవసరం ఉండదు. పిండి రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇందులోంచి పిండి తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఆయిల్ వేసాం కాబట్టి అంటుకోదు, తీయడం కూడా సులువుగా వచ్చేస్తుంది బయటికి. ఈ పిండితోటి వెంటనే కూడా మనం చపాతీలు, రోటీలు కూడా చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నా సరే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.